ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. కార్తీక మాసము కార్తీక పురాణంలో మూడవ రోజు అధ్యాయము బ్రహ్మ రాక్షసులకు విముక్తి కలుగుటకు కార్తీక పురాణం మూడవ రోజు మూడవ అధ్యాయం పారాయణం. కార్తీక మాసంలో మూడవ రోజు చేయవలసిన విధులు. మూడవ రోజు శుద్ధ తదియ త్రిలోచన గౌరీ వ్రతము చేయవలను. వ్రతము చేయలేని వారు పార్వతీదేవికి కుంకుమార్చన చేయటం మంచిది. పులుపు పదార్థములు తినరాదు. ఈరోజు ఉప్పు దానము ఇవ్వవలను. మూడవ రోజు చేయవలసిన పారాయణము. కార్తీక మాసము స్నానము మహిమ. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో చేసే స్నానము దానాదుల వలన విశేష పుణ్యము లభిస్తుంది. సకల ఐశ్వర్యము కలగటమే కాక మరణం తర్వాత కూడా శివ సాయుధ్యమును చేరుదురు. కానీ కొంతమంది భోగభాగ్యములు విడవలేక కార్తీక స్నానం చేయక అవినీతిపరులైన భ్రష్టులై తిరిగి అనేక జన్మల చండాలుడై పుట్టి చివరికి శూద్రజన్మ అనగా కోడి, కుక్క, పిల్లి మరియు బ్రహ్మ రాక్షసులుగా పుడతారు. దీని గురించి ఒక ప్రాచీన కథ చెప్పెదను, శ్రద్ధగా వినుము అని ఈ విధంగా చెప్పెను. బ్రహ్మ రాక్షసులకు విముక్తి కలుగుటకు ఆంధ్రప్రదేశ్లో నందులని దక్షిణ ప్రాంతంలో ఒక గ్రామంలో మహావిద్వాంసుడు, తపశ్శాలి, జ్ఞానశాలి, సత్యవాక్య పరిపాలకుడైన భూదయ పరోపకార బుద్ధ్యగు ద్వష్టానిష్ఠుడైన ఒక బ్రాహ్మడు ఒకడు ఉన్నాడు. ఒకనాడు ఆ బ్రాహ్మడు తీర్థయాత్రలు చేయవలనని కోరుకొని బయలుదేరెను. చివరికి గోదావరి తీరానికి చేరుకున్నాడు. ఆ తీర్థ సమీపంలో ఒక మర్రి చెట్టు ఉన్నది. ఆ చెట్టుపైన భయంకరమైన ముఖముతో, పొడువాటి జుట్టుతో, నల్లని శరీరము, తాటి చెట్టు లాంటి బాణము పొట్టతోని చూడడానికి అతి భయంకరమైనగా ఉన్న ముగ్గురు బ్రహ్మరాక్షసులు నివసిస్తూ ఆ దారిన వెళ్ళి బాటసారును భయభక్షించి ఆ ప్రాంతమంతా కూడా భయంకరంగా భూపిస్తూ చేసేవారు. ఆ విధంగా చేస్తుండగా తీర్థయాత్రలకు బయలుదేరిన గోదావరి పుణ్యతీర్థమునందున వస్తున్న విపులుడు ఆ వృక్షం వద్దకు రాగానే బ్రహ్మరాక్షసులు కిందికి దిగి అతన్ని చంపబోయే సమయమునకు బ్రాహ్మణుడైన ఆ భయంకరమైన రూపమును చూసి గజగజ వణుకుచు ఏమి తోచక నారాయణ స్తోత్రము పెద్దగా పఠిస్తూ, ప్రభో ఆపద్బాంధవ అనాథ రక్షక, ఆపదలో ఉన్నవారు గజేంద్రుని, మహాస్వాది ద్రౌపదిని, బాలుడిగా ప్రహ్లాదుని రక్షించిన విధంగానే ఈ పిశాచుల నుండి బారుడు నుండి నన్ను రక్షించు తండ్రి అని వేడుకోగా ఆ మాటలు విన్న బ్రహ్మ రాక్షసులకు జ్ఞానము కలిగింది. మహానుభావ, మీ నోటి నుంచి వచ్చిన శ్రీమన్నారాయణ స్తుతి విని మాకు జ్ఞానోదయము కలిగింది.
మీ రాక వలన మేము ధన్యులమయ్యాము, మమ్మల్ని రక్షించుమని ప్రాధేయపడ్డారు. వారి మాటలు విన్న విపులుడు ధైర్యం తెచ్చుకొని, ఎవరయ్యా మీరు? మీకు ఈ రాక్షస రూపం ఎందువలన కలిగింది? మీ పూర్వజన్మ చరిత్ర ఏమిటి అని అడిగాడు. విప్లోత్తమ, మీరు దర్శ మీ దర్శనం భాగ్యం వలన మాకు పూర్వజన్మమందులని కొంత జ్ఞానము కలిగింది. అందులో ఒక రాక్షసుడు తన వృత్తాంతము ఇలా చెప్పాడు. ఓ బ్రాహ్మణోత్తమ, నేను ద్రావిడ దేశంలో బ్రాహ్మణుని. నేను మహా గొప్ప పండితుణ్ణి. గర్వముతోనూ న్యాయాన్యాయము విచక్షణ మాని పశువులనే ప్రవర్తించి బాటసారుల వద్ద, అమాయకపుల దగ్గర, గ్రామస్తుల వద్ద దౌర్జన్యంగా ధనాన్ని వసూలు చేసి ధనగర్వముతో భార్యాబిడ్డలను సుఖపెట్టక, పండితులని అవమానిస్తూ దాన ధర్మములు చేయక, ఏనాడైనా ఒక బ్రాహ్మణునికి పిరికెడు అన్నము కూడా పెట్టక పాపాలను మూట కట్టుకున్నాను. ఆ విధంగా నేను చనిపోయిన తర్వాత బ్రాహ్మణ ధనమును అపహరించిన వలన పాపాలకి రౌద్రవాది నరకాలను అనుభవిస్తూ తర్వాత భూలోకమున చాలా నీచ జన్మలు ఎత్తి చివరికి బ్రహ్మ రాక్షసుగా పుట్టాను. ఆనాటి నుండి నేను ఈ రాక్షస రూపమును నరభక్షణ చేస్తున్నాను. కావున ఓ విప్లోత్తమ, నన్ను ఈ రాక్షస రూపం నుండి రక్షించవలసిందిగా మొదటిగా రాక్షసుడు తన వృత్తాంతమును చెప్పి వేడుకున్నాడు. అలాగే రెండవ రాక్షసుడు, ఓ బ్రాహ్మణోత్తమ, నేను కూడా పూర్వజన్మలో బ్రాహ్మణునే. నేను నీచుల సవాసం చేసి తల్లిదండ్రులకు బాధించి వారికి తిండి పెట్టక మానివేసి వారు ఎదుటనే నా భార్య బిడ్డలతో పంచభక్ష పరమాన్నములను భుజించాను. నేను ఎదుటి వారి దాన ధర్మములు చేయక నా బంధువులకు కూడా హింసించి వారి ధనమును అపహరించి రాక్షసుని వలనే ప్రవర్తించాను. నేను మరణించిన తర్వాత నరకం కోపంలో నానాయాతన పడి భూలోకమున ఈ బ్రహ్మ రాక్షసుగా జన్మించాను. నన్ను ఈ పాప పగితులమైన నుండి రక్షించుమని ఆ బ్రాహ్మణ్ణి పాదాలపై పడి వేడుకున్నాడు. అలాగే మూడో రాక్షసుడు కూడా ఈ విధంగా చెప్పాడు. తన వృత్తాంతమును ఈ విధంగా చెప్పాడు. ఓ మహాశయ, నేను ఒక సంపన్న కుటుంబంలో పుట్టిన బ్రాహ్మణ్ణే. నేను విష్ణు ఆలయంలో అర్చకునిగా ఉన్నాను. స్నాన సంధ్యావందనములు విడిచి కర్మ చండాలుడైన భగవంతుణ్ణి ధూపదీప నైవేద్యములు అర్పించక భక్తులు తెచ్చిన సంభారమును నా ఉంపుడు గత్తెకు ఇచ్చిన వాడినై మద్యమును మాంసమును తినుచూ పాపకార్యములు ఎన్నో చేశాను. నా మరణం తర్వాత నరక బాధలు అనుభవించాను. ఎన్నో జన్మలు ఎత్తి చివరికి ఈ రాక్షస జన్మలో ఈ చెట్టును ఆశ్రయించి ఉన్నాను. ఓ విప్లవోత్తమ, నన్ను కూడా ఈ పాప విముక్తిని చేయమని ప్రార్థించాడు. ఓ జనక మహారాజా, తపోనిష్ఠుడైన ఆ బ్రాహ్మడు మూడు పిశాచులు ప్రార్థన వలన ఆలకించి వారితో, ఓ బ్రహ్మ రాక్షసులారా, భయపడకండి, మీకు విముక్తిని కలిగించెదనని వారిని ఓదార్చి తనలో తనతో పాటు తీసుకువెళ్ళి ఆ ముగ్గురిని విముక్తి సంకల్పము చెప్పుకోమని తాను స్వయంగా గోదావరిలో స్నానము చేసి వారి చేత చేయించి స్నానపుణ్య ఫలమును ముగ్గురి కూడా బ్రహ్మ రాక్షసులకు ధారపోశారు. వారి రాక్షస రూపం పోయి దివ్య రూపము ధరించి వైకుంఠముకు వెళ్ళారు. జనక మహారాజా, కార్తీక మాసములో నదీ స్నానము చేసిన ఫలితము ఎంతో గొప్పది. కనుకనే కార్తీక మాసంలో స్నాన ఫలం వలన హరిహరుదులు కూడా సంతృప్తి చెంది సకల ఐశ్వర్యములు కలగజేస్తారు. కనుకనే స్త్రీ పురుషులు ఇద్దరు కూడా కార్తీక మాసంలో పుణ్యస్నానము తప్పక చేయవలను. స్కాంద పురాణైన విప్లవోత్తమ కార్తీక మాస మహత్యమునందుని మూడో అధ్యాయం మూడవ రోజు పారాయణం సంపూర్ణం. సర్వే జనా సుఖినో భవంతు.